సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండా నిదురపోదురా నిదురపోదురా, నిలువెత్తు నిప్పు కంచెవై నువ్వు ఉంటేనే జాతి బావురా ఎగురుతుందిరా పైకెగురుతుందిరా. ఇల్లే ఇండియా దిల్లే ఇండియా నీ తల్లే ఇండియా, తన భరోసా నువ్వే దేశం కొరక. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. ఏ సాయిబనా ఏం సంగతి, చాలా రోజుల తర్వాత పాడినావు ఇండియన్ ఆర్మీ పాట, ఈ అమ్మ దిల్ ఖుషి అయిపోయింది అనుకుంటారా? ఏ లేదన్నా, ఈ టోపీ అవ్వపడ్డది, ఆర్మీ టోపీ అవ్వపడంగానే ఆర్మీ పాట పాడబుద్దయింది. ఇక ఏదున్నా మీతోనే షేర్ చేసుకుంటాం. మా సబ్స్క్రైబ్ వ్యూవర్స్ మీరే నా పాట అయినేది అనుభవించేది, అంతేనా కదా? బాట పోతే స్క్రీన్ చూడొచ్చు. ఓ ఎర్ర జెండా కారు భువనగిరి నుండి వ్యాగనార్ పెట్టినాం. ఇదే కార్ని సబ్స్క్రైబర్ నుండి మా మియాబాయ్ నల్గొండ నుంచి వచ్చి తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది. కంగ్రాలేషన్ అందరికీ ఇప్పిద్దాం. బట్ పోతే లేట్ చేయకుండా స్కీమ్ చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి HUNDAI SANTRO XING model 2005, but పోతే 2030 వరకు 5 years fresh renewal చేయించినారు. బట్ పోతే 1 year insurance 2026 8th month వరకు. బట్ పోతే power steering, front power window, back manual window, AC chilled ఉంది. Company paint, non accident, new Amaron battery, original body, original engine, scratchless కండిషన్లో ఉంది. పిల్లర్లు, apron, leg piece total original ఉంది. బట్ పోతే సెకండ్ ఓనర్ కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. 80% టైర్స్ ఉన్నాయి, కంపెనీ సీటింగ్ ఉంది, సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ పేపర్లు రీసెంట్లీ రెన్యువల్, ఇన్సూరెన్స్, బ్యాటరీ ఇవన్నీ చేపించే వరకు 25,000 అయింది అన్న ఉండి. యాక్చువల్లీ 1,10,000, 1,95,000 అన్నారు, మనం ఒకటే చెప్పినాం. బట్ పోతే కారు ఒరిజినల్ ఉంది, పేపర్లు 5 years చేయించినారు, 1 year insurance ఉంది, 80% టైర్స్ ఉన్నాయి, బట్ పోతే న్యూ బ్యాటరీ ఉంది, ఓకేనా, AC chilled ఉంది, ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ ఇంజన్. ఇక కార్ అయితే ఎక్సలెంట్ షోరూమ్ కండిషన్ కాబట్టి 89,500 పెడదామన్నా అని చెప్పిన, అదైతే ఫైనల్ అని చెప్తున్నారు. 89,500 అనేది ఫైనల్. ఇక కార్ అయితే చాలా బాగుంది. మీకు 5 years వరకు ఇక పేపర్లు అనేది టెన్షన్ లేదు. 5 years RC renewal చేయించినారు, 1 year insurance ఉంది, new Amaron battery, power steering, power windows, original body, original engine, ఓకేనా. కార్ అయితే ఇది. బట్ పోతే 89,500, ఓకేనా. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లకు అందిస్తాం. మీకోసం రోజుకు 4 వీడియో పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెళ్ళు కూడా అందరు కార్లు తిరగాలి.
తగ్గేదలే. కార్ అవుతుంది, ఇంకా డీటెయిల్స్ అయితే పెట్టట్లేదు. ఈ మధ్య కొంచెం కొంచెం తలకాయన వస్తుందన్న, వీడియోలు క్రియేట్ చేసి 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 ఎక్కువ మనం ఫోకస్ హెడ్ డౌన్ చేసి చేయాలి. మనం సెల్లో హెడ్ డౌన్ చేయడం వల్ల ఏమవుతుందంటే బ్లడ్ అనేది సర్క్యులేషన్ ఉండదు. రోజుకు 5 వీడియోలు చేసే వరకు ఏమవుతుందంటే కొంచెం కొన్ని రోజులు రెస్ట్ ఇద్దాం మైండ్కి, అంతేనా కదా. అందుకే ఓన్లీ వీడియో ప్లేయింగ్ పెడుతున్నా. ఒక్క 4 రోజులు మళ్ళీ ఇది కరెక్ట్ ఉంటేనే మనం పని చేస్తాం, అంతేగా. మెయిన్ గుండెకాయ కరెక్ట్ ఉంటేనే మనం పని చేసేది కాబట్టి దానికి కొంచెం రెస్ట్ ఇవ్వాలి, దీనికి రెస్ట్ ఇవ్వాలి. అందుకే కొంచెం డీటెయిల్స్ పెట్టట్లే, ఓకేనా? ఓకే ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే అర్థం చేసుకున్నందుకు thank you, thank you so much. కొంచెం ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. రైట్ అన్న.